నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మరో కాంగ్రెస్ సీనియర్ నేత కలవబోతున్నారా అంటే ఇప్పుడు అవుననే రాజకీయ వర్గాలు చెప్తున్నాయి, విశ్లేషకులు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే దీనికి సంబంధించి గతంలో కాంగ్రెస్ పార్టీ నుంచి ఒక సీనియర్ నేత వీడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో పార్టీ కండువ కప్పుకోవటం అందరికీ తెలిసినటువంటి విషయమే. ఆ పీసీ మాజీ పీసీసీగా చేస్తున్నారు, అలాగే వైఎస్ఆర్ హయాంలో మంత్రిగా పనిచేస్తున్నారు. వైఎస్ఆర్కి బాగా స్నేహంతో ఉన్నటువంటి వ్యక్తి శైలజానాథ్ గారు జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో కండువ కప్పుకోవటం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరటం ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే ఇప్పుడు వైఎస్ షర్మిల గారు కాంగ్రెస్లోకి వచ్చిన తర్వాత నుంచి అదొక షాక్ అని చెప్పొచ్చు, ఇదొక బిగ్ షాక్ అని చెప్పొచ్చు. ఇప్పుడు తాజాగా ఎంపీ హర్షకుమార్ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరుతారు అనేటటువంటి వార్తలు అయితే వస్తున్నాయి. అయితే ఇంకా దీనిపైన ఆయన ప్రకటన అయితే ఇంకా చేయలేదు, కానీ అది నిజమే అనేటటువంటి విధంగా ఇప్పుడు వర్గాలు, రాజకీయ వర్గాలు చెప్తున్నటువంటి పరిస్థితి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తూ ఆయన మాట్లాడడం జరిగింది. అసెంబ్లీలో ప్రతిపక్ష పార్టీ ఉండ ప్రతిపక్ష పార్టీ ఉండాలి, ప్రతిపక్ష నాయకుడిగా బాధ్యత జగన్మోహన్ రెడ్డికి ఇవ్వటానికి మీకు అవి తప్పు, మీకు నష్టం ఏమొచ్చింది? ఏపీలో ప్రతిపక్షం హోదా కలిగినటువంటి నాయకుడు ఉండాలి కదా. గతంలో బీజేపీకి మూడు సీట్లే వచ్చాయి కేంద్రంలో, అయినప్పటికీ కూడా ప్రతిపక్ష బాధ్యతలు ఇచ్చారు, ప్రతిపక్ష నాయకుడిగా బీజేపీకి ఇచ్చారు. కాబట్టి మీకు ఇవ్వటానికి ఏమి, జగన్మోహన్ రెడ్డి గారు అంటే మీకు ఎందుకు భయం, ప్రభుత్వానికి ఎందుకు భయపడుతున్నారు? మీరు ఇస్తామన్నటువంటి హామీలు ఇవ్వండి, చెయ్యండి, అప్పుడు మిమ్మల్ని ప్రజలు ఆదరిస్తారు, అభిమానిస్తారు, గౌరవిస్తారు. మరి అట్లాంటిది కాకుండా మీరు ప్రతిపక్ష హోదా ఇవ్వటానికి మీకు అభ్యంతరం ఏముంది? జగన్మోహన్ రెడ్డికి మీరు ఎందుకు భయపడుతున్నారు? ఏపీలో ప్రతిపక్ష పార్టీ ఒక్కటే కదా ఉంది, ఆ ప్రతిపక్ష పార్టీకి ప్రతిపక్ష హోదా ఇవ్వటంలో తప్పేం లేదు, ఇవ్వాలి అని చెప్పారు ఆయన. చెప్పి ఇంకా చంద్రబాబు నాయుడు గారి నైజం నాకు తెలుసు, చంద్రబాబు గారు గ్రూప్ టూ అభ్యర్థులకి స ఒక మాట ఇచ్చారు, ఆ మాట తప్పారు, ఇది సరైనటువంటిది కాదు అని చెప్పేసి ఒక వీడియో ఆయన ఇవ్వ రిలీజ్ చేయడం జరిగింది. దానిపైన చంద్రబాబు గారు మాట ఇస్తారు తప్పుతారు అనేటటువంటి విధంగా ప్రకటన చేశారు. అయితే ఎంపీ హర్ష్ కుమార్ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడు చేరుతున్నదే ఆయన స్వయంగా ఇంకా ప్రకటించలేదు. కానీ ఇది నిజమే అన్నటువంటి విధంగా కొన్ని వర్గాల వారు చెప్తున్నటువంటి విషయం. చూద్దాం ఏం జరుగుతుందో. నమస్తే.